BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. కాకినాడ అపోలో హాస్పిటల్లో వరల్డ్ స్ట్రోక్ డే సందర్భంగా అవేర్నెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ప్రధాన అతిథులుగా ప్రముఖ neuro physician doctor Shivaram Gandhi, neuro surgeon doctor Kiran Kumar హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఉంది సార్. సో సండే పరిస్థితి అంటే చాలా మందికి డౌట్ వస్తుంది. ఆదివారం అయితే హాస్పిటల్ సెలవు ఉంటుందేమో, డాక్టర్స్ ఉండరేమో అన్న సిచ్యువేషన్స్ లో ఉన్నారు. మేము మా డాక్టర్స్ ఆదివారం కూడా అవైలబుల్ గా ఉంటారండి, 24/7 and all week days. Sunday clinics కూడా మేము స్టార్ట్ చేసాం అపోలో హాస్పిటల్స్ లో. అండ్ ఆదివారం కూడా మా డాక్టర్స్ వచ్చి సర్వీస్ ఇస్తారు. సో ఈ విషయాన్ని కొంచెం ప్రజల్లో మీరు అందరూ తీసుకెళ్లాలని నేను ప్రత్యేకంగా కోరుతున్నాను. ఎందుకంటే ఆదివారం వచ్చింది ఉంటారా లేదా అన్న ఇది లేదండి. ఆ అపోలో హాస్పిటల్లో సండే క్లినిక్స్ కూడా ఉన్నాయి. So thank you so much. ఈ విషయాన్ని ప్రజలందరిలోకి తీసుకెళ్లాలంటే బ్రెయిన్ స్ట్రోక్ అవేర్నెస్ అనేది ఇప్పుడు చాలా ఇంపార్టెంట్. అందరికీ హార్ట్ స్ట్రోక్ గురించి తెలుసు, కానీ బ్రెయిన్ స్ట్రోక్ విషయంలో ఈ నెగ్లిజెన్సీ ఉంది. So 24/7 neuro physician, neuro surgeon and MRI, CT scan and one more thing, మన హాస్పిటల్లో న్యూరో నావిగేషన్స్ కూడా ఉంది గత 20 ఇయర్స్ నుంచి. ఇవన్నీ ఫెసిలిటీస్ ఉన్న ఒకే ఒక హాస్పిటల్ అపోలో హాస్పిటల్స్ అండి. So thank you so much once again.